అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా కారణం ఏమంటే మీడియాలో సమస్య వచ్చింది. ఈరోజు మనం ఒక వ్యక్తి చనిపోయినాడని శ్రీరామ్ సార్ వల్ల ఫోన్ వచ్చింది వన్ టౌన్ నుంచి. ఇట్లా బాబు ఇట్లా చనిపోయినారు, కిరాకతం చేయండి, మీ ముస్లిమ్స్ అంటే, సర్లే సార్ ఎవరైనా కానీ చేసామని నేను వెంటనే ఫయాజ్ అన్నకు ఫోన్ చేసిన. కబూతర గోదషా మక్బరా ఇన్ఛార్జ్ ఫయాజ్ అన్నకు ఫోన్ చేసి, అన్న ఇట్లా ఇట్లా అయిందంటే, సర్లేరా మేము ఇంటి రెడీ చేస్తాం మీరు రాండి అని. వెంటనే మళ్ళీ సౌదీ రఫ్ అన్నకు ఫోన్ చేసినాం. అన్న ఇట్లా వ్యాన్ కావాలన్న అంటే ఆయన కూడా పంపించినాడు. ఆయన తురాబ్ అన్న కూడా స్నానం చేపించే వాళ్ళు మనకి ముస్లిం దాంట్లో, వాళ్ళు కూడా ఫోన్ చేస్తే వాళ్ళు కూడా వచ్చేసినాము. ఏజాస్ వాళ్ళందరూ వచ్చినారు. మాకు చెప్పే విశేషాలు ఒకటే, ఎవరైనా ఇట్లా చనిపోతే మాకు ఇన్ఫార్మ్ చేయండి. మేము మరసంగా వాళ్ళకి ముస్లిమ్స్ కానీ ముస్లిమ్స్, హిందూ కానీ హిందూ, ఏ సమాజం అయితే వాళ్ళు ఎట్లా ప్రయత్నం చేస్తాం మేము అట్లే చేస్తాము. మేము ఈ చేసిన పనికి దేవుడు మాకు సహకం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. అందరికీ అస్సలాము అలైకుం.
మీ పేరు సార్?
సార్, నా పేరు నూర్, సోషల్ వర్కర్ ఆదోని, ఉమ్మీద్ ఫౌండేషన్ ప్రెసిడెంట్.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। सामईन मोहतरम, जैसा कि आप बखूबी देख रहे हैं, एक लावारिस मैयत की इंफॉर्मेशन मिलने के बाद हमारे नूर भाई की जानिब से फ़ौरन पुलिस स्टेशन में इंफॉर्मेशन लेकर मैयत को गुज़श्ता कब्रिस्तान की सरज़मीन पर वहीं पर गुस्ल दिया गया, वहीं पर तदफीन नमाज जनाजा पढ़ी गई, वहीं पर तदफीन अमल में आई। बस अल्लाह ताला की बारगाह में दुआ करता हूँ कि अल्लाह ताला इस अमल को अपनी बारगाह में कबूल फरमाए। बताने का मकसद यह है कि अगर कहीं भी ऐसी लावारिस मैयत किसी को नज़र आए या कभी इस बात की इन्फॉर्मेशन मिले तो बराए मेहरबानी फरमा कर सोशल वर्कर नूर भाई को या फिर हम में से किसी को भी या फिर रिपोर्टर्स को इन्फॉर्मेशन देकर सवाब दारैन हासिल करें और हमें शुक्रिया का मौका इनायत दे और हम इस कार खैर काम को अंजाम देने की कोशिश करेंगे इंशाअल्लाह। अस्सलाम वालेकुम।